రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే అనేది ఒక ప్రసిద్ధి చెందినటువంటి నానుడి. దాని అర్థం ఏంటంటే, రాజకీయాల్లో చాలా సందర్భాల్లో మన తప్పుల వల్లే మనం పతనం అవుతాం తప్ప ఎదుటివారి వల్ల కాదు అనేది దీని పూర్తి అర్థం. దీన్ని ఇప్పుడు ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, ఇది ఖచ్చితంగా జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారికి వర్తిస్తుంది అని చెప్పటం కోసం నేను ఈ విషయాలు చెప్తున్నాను. ఎందుకంటే ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి పరిశీలిస్తే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశానికి సపోర్ట్ చేశారు. 21 సీట్లు తీసుకొని బలపరిచారు. తెలుగుదేశం పార్టీ అనూహ్యమైనటువంటి మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం పవన్ కళ్యాణ్ గారే అనేది సర్వత్రా అభిప్రాయం. అయితే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన నిర్ణయాలు ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ మనం ఒకసారి పరిశీలన చేయాలి. మొదటి నిర్ణయం ఆయన ఉప ముఖ్యమంత్రిగా తీసుకోవటం. శభాష్. ఉప ముఖ్యమంత్రిగా తీసుకోవడానికి కారణం ఏంటంటే, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు కాబట్టి ఉప ముఖ్యమంత్రిగా ఆయన తీసుకోవడంలో ధర్మం ఉంది. ఉప ముఖ్యమంత్రిగానే ఆయన కొనసాగడం కూడా న్యాయమైనటువంటి విషయమే, దానిలో ఏ విధమైన సందేహం లేదు. కానీ ఆయన వారితో పాటు ఇద్దరు మంత్రివర్గ సభ్యుల్ని కూడా మంత్రివర్గంలో చేర్చారు. ఇక్కడ చాలా తప్పు చేశాడనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని క్యాబినెట్లోకి తీసుకున్నాడు. అయితే కమ్మ సామాజిక వర్గం అనటం కంటే ఆయనకి చాలా సన్నిహితంగా మెలిగాడు. పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆయన పాత్ర కూడా చాలా గణనీయంగా ఉంది కాబట్టి అక్కడ మనం ఏం అభ్యంతరం చెప్పడానికి వీల్లేదు. కానీ మరొక మంత్రివర్గ సభ్యుడిగా కందుల దుర్గేష్ని తీసుకున్నారు. కందుల దుర్గేష్ సేమ్ సామాజిక వర్గం, పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గమే. అంటే నీకు 3 మంత్రులు ఇస్తే దానిలో 2 కాపులకి ఇచ్చావు, 1 కమ్మవారికి ఇచ్చావు. అంటే దాని అర్థం ఏమిటి? అగ్ర కులాలకు మాత్రమే నేను రిప్రజెంట్ చేస్తాను అనేటువంటి మాట. నీకు ఎస్సీ లేరా, బీసీ లేరా, నీకు గెలిచినటువంటి 21 మందిలో అంటే ఉన్నారు. అయినా వారు ఎవ్వరికీ కూడా మంత్రివర్గంలో స్థానం ఇవ్వకోకుండా కేవలం అగ్రవర్ణాలకు మాత్రమే నువ్వు ఇచ్చావు అంటే నా జనసేన పార్టీ కేవలం అగ్రవర్ణాలకే అని అర్థం. అగ్రవర్ణం అంటాం కన్నా ఎలాగూ కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చినా కమ్మ సామాజిక వర్గాన్ని ఈయన రిప్రజెంట్ చేయలేడు. అంటే కాపు సామాజిక వర్గానికి మాత్రమే నాది పరిమితం తప్ప బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీ కాదు అనేటువంటి సంకేతాన్ని ఆయన ఇచ్చాడు. ఇది చాలా పెద్ద తప్పుటడుగు. ఈ తప్పుటడుగు వల్ల ఆయన కొద్దిగా పలచనబడ్డాడు. ఇంకా రెండో విషయానికి వస్తే ఇది చాలా పెద్ద భయంకరమైనటువంటి తప్పు. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు సోదరుడైనటువంటి నాగబాబు గారిని ఎమ్మెల్సీగా తీసుకున్నారు. 2 ఎమ్మెల్సీలు ఇస్తే ఒక ఎమ్మెల్సీ తన అన్నగారికి ఇచ్చాడు. అసలు అన్నగారిని రాజకీయాల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఇంకొక అంశం ఏమిటంటే ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకోవడానికి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారే సాక్షాత్తు, ఎక్కడ ఎప్పుడు జరగదు ఇలా, సాక్షాత్తు ఆయనే ఒక లెటర్ రాసి ఇచ్చాడు, నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటాము అని. ఎందుకంటే ఒకటి ఖాళీ ఉంది, ఎప్పుడు ఒకటి ఖాళీ ఉంటుంది మన చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో, ఎందుకంటే ఆశలు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తాడు కాబట్టి. నాగబాబు గారిని ఎమ్మెల్సీగా తీసుకుని మంత్రివర్గంలో స్థానం కల్పించాలని అనుకోవటం అనేది రాజకీయంగా చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు. అంటే బహుశా నేను అనుకోవటం, పవన్ కళ్యాణ్ గారు నేను కాపులకు మాత్రమే రిప్రజెంట్ చేస్తాను, కడమ కులాలకు నేను రిప్రజెంట్ చేయను, కడమ కులాలకు చంద్రబాబు నాయుడు గారు రిప్రజెంట్ చేస్తారు, ఆయనకి శాశ్వతంగా నేను మద్దతుదారుడుగానే ఉండిపోతాను అనేటువంటి భావన, అలాంటి సంకేతాలు ప్రజలకు ఇచ్చారు. ఇది జన సైనికులకు కూడా నచ్చనటువంటి అభిప్రాయం. ఈ విధంగా తన అన్నగారిని రాజకీయాల్లోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. సరే, ఇవాళ బంధుప్రీతి, బంధువులు పెరిగిపోతున్నారు కాబట్టి రాజకీయాల్లో తీసుకురావడాన్ని నేను పూర్తిగా తప్పుపట్టను. అయితే రాజకీయాల్లోకి తీసుకురావాలి అనుకున్నప్పుడు ఏం చేసి ఉండాల్సింది అంటే ఆయన్ని రాజ్యసభ సభ్యుడిగా తీసుకోవాల్సింది, ఢిల్లీలో ఆయన్ని అక్కడ పెట్టాల్సింది, అమిత్ షాతోనూ మోడీతోనూ సన్నిహిత సంబంధాలు పెంచుకుంటూ పార్టీని బలోపేతం చేసుకునే కార్యక్రమం చేయవలసినటువంటి పవన్ కళ్యాణ్ గారు కేవలం నాగబాబు గారిని రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆయన నియోజకవర్గంలో వివాదంలోకి తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి చేస్తున్నారంటే రాజకీయంగా తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, లేకపోతే రాజకీయంగా నేను ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారితోనే ఉండాలని నిర్ణయించుకొని ఈ ప్రయత్నం చేస్తున్నాడా అనే విషయాల మీద చాలా సందేహాలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే నమ్మేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈ విధంగా రావడం రావటమే 2 తప్పుటడుగులు ఆయన వేశాడు. ఇంకా మూడవ భయంకరమైన తప్పిదం ఏమిటి అంటే, సరే పౌర సరఫరాల శాఖ తీసుకున్నారు, ఆ శాఖ చాలా గణనీయమైనటువంటి శాఖ. ఆ శాఖ తీసుకున్న తర్వాత ఆ శాఖలో విపరీతమైన అవినీతి జరుగుతుందనేది ప్రజలు భావిస్తున్నారు. ఎప్పుడైనా అంతకుముందు కానీ ఇప్పుడు కానీ పూర్వం కానీ ఈ పౌర సరఫరాల శాఖలో ప్రధానంగా పీడిఎస్ రైస్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. పేద ప్రజలకు ఇస్తున్నటువంటి రైసును కొని అది ఇతర దేశాలకు ఎగుమతి చేయటం ద్వారా కోట్లాది రూపాయలు గడిస్తున్నారు వ్యాపారస్తులు అనేది ఒక ముద్ర ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, నాదెళ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా అయిన తర్వాత దీనికి అడ్డుగోడ పడుతుంది అనేటువంటి ప్రచారం వాళ్ళే చేసుకున్నారు. చిత్రం ఏంటో తెలుసా? కాకినాడ సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఒక లోడైన షిప్ దగ్గరికి మంత్రి గారు వెళ్ళారు. ఏ మంత్రి గారు? పౌరశాఖ మంత్రి గారు. వెళ్ళినా పర్వాలేదు అనుకో, అసలు వెళ్ళకూడదు, వెళ్ళినా పర్వాలేదు. ఉప ముఖ్యమంత్రి గారిని కూడా తీసుకువెళ్ళారు. బోట్లో వెళ్ళారు.
ఆ షిప్ని పరిశీలించారు. ఆ షిప్లో దొంగ రైస్ ఉందని భావించారు. సీజ్ the ship అన్నారు. చిత్రం, ఆ షిప్పు సీజు కాలేదు. వీరి మాట ఎవరు లెక్క చేయలేదు. ఈ వాళ్ళకి కూడా నేను చెప్తున్నా, పీడిఎస్ రైస్ అద్భుతంగా ఇతర దేశాలకు ఎగుమతి అవుతూ ఉంది. వ్యాపారస్తులు దండిగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. పెద్ద ఎత్తున కమిషన్లు ఇస్తున్నారు. ఇది ఎవరిని అడిగినా చెప్పేటటువంటి విషయం, ఇదేమి దాపరికమైన విషయం కాదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి? నువ్వు నీతిగా నిజాయితీగా లేవని, కమిషన్లు తీసుకుంటున్నా కూడా కాముగా ఉన్నావని, పీడిఎస్ రైస్ ఎగుమతిని ఆపలేకపోయావని ఫీల్ అయ్యావని ప్రజలందరూ అనుకున్నారు. దానివల్ల మరింత పలుచనయ్యేటటువంటి పరిస్థితి వచ్చిందనేది అందరికీ అర్థమవుతున్నటువంటి విషయం. ఇంకా మూడో విషయం మీరు చూశారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఒక డిఎస్పి గురించి, కేవలం ఒక డిఎస్పి గురించి ఎంత రాద్ధాంతం చేసుకున్నారో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ నాయకుడు కూడా ఇంత రాద్ధాంతం చేసుకోరు. కనీసం ఎమ్మెల్యే కూడా ఇంత రాద్ధాంతం చేసుకోరు. ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా కూటమిలో భాగస్వామ్య సభ్యుడు, అసలు కూటమిని నిలబెట్టడానికి ప్రధాన సూత్రధారుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక డిఎస్పి విషయంలో ప్రభుత్వంలో ఘర్షణ పడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం అంటే ఆయనతో ఆయన ఘర్షణ పడాల్సి వచ్చింది. ఆ డిఎస్పి జయసూర్య అవినీతికి పాల్పడుతున్నాడని, అంతేకాకుండా ఆ అవినీతి సొమ్ముని ఎమ్మెల్యేలకు పంచుతున్నాడని, పేకాటలు ఆడిస్తున్నాడని, ఇలాంటి పెద్ద ఆరోపణలు ఆయన మీద చేసి ఆయన మీద ఎంక్వైరీ చేయమన్నారు. ఎంక్వైరీ చేస్తారని అనుకున్నారు, ఎంక్వైరీ చేయలేదు. కనీసం ట్రాన్స్ఫర్ కూడా చేయలేదు. దానితో పాటు జయసూర్యకు మద్దతుగా కూటమిలో కొందరు శాసనసభ్యులు, కొందరు నాయకులు వచ్చి విమర్శ చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక గుడ్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ గుడ్ సర్టిఫికేట్తో పాటు కేంద్రమే ఆయనకు అవార్డు ఇచ్చే పరిస్థితి వచ్చింది. చూశారు కదా. అంటే నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఉంటే అంతర్గతంగా ముఖ్యమంత్రితో మాట్లాడి అతన్ని సస్పెండ్ చేయటమో లేకపోతే ట్రాన్స్ఫర్ చేయటమో చేయవలసినటువంటి ఒక చిన్న విషయాన్ని పత్రికలకెక్కి ఘర్షణ రూపంలో వచ్చి చివరికి ఏమీ చేయలేక జయసూర్యని కనీసం ట్రాన్స్ఫర్ కూడా చేయలేనటువంటి దీనస్థితిలోకి వెళ్ళిపోవడం వలన మరింత పలచబడిపోయారనేది నా అభిప్రాయం. దానితో పాటు ఇంకో విషయం చెప్పాలా, రాజధానిలో ఇవాళ పెద్ద ఎత్తున భూసేకరణ చేస్తున్నారు. రెండవ దశ భూసేకరణ. ఇది కొన్నాళ్ళు పెండింగ్లో పడి ఆగింది. ఎందుకు ఆగిందయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారు దీనికి వ్యతిరేకించారు అనేటువంటి మాట బయట వినపడింది. ఎంతవరకు నిజమో తెలియదు. కొన్ని సందర్భాల్లో క్యాబినెట్ మీటింగ్కి రాకోకుండా వెళ్ళిపోయాడు ఆయన.
దానికి ఏదో పిచ్చి కారణాలు చెప్పారు. ఇదంతా కూడా భూసేకరణ ఇంత అవసరం లేదని పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేస్తున్నారు అనేటువంటి ఒక సంకేతాలను ఇచ్చారు. చివరికి మళ్ళా పవన్ కళ్యాణ్ గారిని మేనేజ్ చేసుకున్నారు. మేనేజ్ చేసుకుని ఇవాళ భూసేకరణకు మళ్ళా నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి పరిస్థితికి వస్తూ ఉన్నది పూల్ చేయటానికి. అంటే ఇక్కడ కూడా అంతర్గతంగా కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి తప్పిదాలను అడ్డుకునే పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు లేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఒక అంశం ఏంటంటే, సరే పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీని సపోర్ట్ చేస్తున్నారు, ఓకే, సపోర్ట్ చేసినంత మాత్రాన ప్రతి విషయాన్ని కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. You are an independent party. నీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రాజకీయ పార్టీ చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తుంది. అందువల్ల ఆయన చేసిన ప్రతి తప్పిదంలోనూ నువ్వు వాటాదారు అయిపోతున్నావు. కారణం ఏంటో తెలియదు. ఎక్కడా కూడా రెసిస్టెన్స్ లేదు, అంతర్గత ప్రజాస్వామ్యం లేదు. అంటే ఇదేమన్నా అన్నాం అనుకోండి మనం, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి Ambati Rambabu గారు వైసీపీ తగాదా పెట్టాలని అనుకుంటుంది అనేటువంటి ఒక ప్రచారం చేస్తారు. తగాదా పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అసలు తగాదా పడరు వాళ్ళు, నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యన జరుగుతున్నటువంటి రసాయనిక చర్యలు మనం బహిరంగంగా చెప్పకపోయినా ఏం జరుగుతుందో అందరికీ తెలిసినటువంటి విషయమే. చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా సపోర్ట్ చేయడానికే సిద్ధపడి ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, దానిలో ఏ విధమైన సందేహము లేదు. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీకి సంబంధించినటువంటి జన సైనికులు, ఆయన అభిమానులు ఎప్పటికోసారి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలి అని అనుకుంటున్నారు. కానీ ఆయన అసలు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనే ఆయనకి లేదనే విషయాన్ని పాపం గ్రహించలేకపోతున్నారు. ఇవాళ మీరు చూసినట్లయితే కూటమిలో సెకండ్ ప్లేస్ ఎవరికి అంటే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కానీ సెకండ్ ప్లేస్ మాత్రం నారా లోకేష్ది. నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి కాకపోయినా ముఖ్యమంత్రి ట్రైనింగ్లో ఉన్నాడు. నెక్స్ట్ ఎప్పుడవుతాడో నేను చెప్పలేను, కానీ ఈ టర్మ్లోనే నారా లోకేష్ను ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఆలోచన వారి కుటుంబంలో ఉంది, చేస్తారని కూడా నేను నమ్ముతున్నాను. కాస్త ప్రతిబంధకంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని చాలా ఈజీగా మేనేజ్ చేసుకోవటం అనేది చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి అది కూడా జరుగుతుందని కూడా నేను భావిస్తున్నాను. సో నేను పూర్తిగా చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు స్వయంకృతమైనటువంటి అపరాధాలతో ఆయన పార్టీని ఆయనే దెబ్బ తీసుకుంటున్నాడు. ఇలాంటి తప్పటడుగులు ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. కోకొల్లలు చెప్పుకుంటూ పోతే చాట భారతం అంతా అవుతుంది. ఏదో పార్టీ పెట్టిన కొత్తలో తప్పుటడుగులు వేస్తే అవి తప్పటడుగులు అనుకుంటారు. కానీ పార్టీ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చి తర్వాత కూడా తప్పుటడుగులు వేస్తుంటే క్షమించరు. ముఖ్యంగా జన సైనికులు క్షమించరు. జన సైనికులే కాదు, నిన్ను అతిగా ప్రేమిస్తున్న కాపులు కూడా సహించరు, జారిపోతారు. ఒకసారి జారిపోయిన తర్వాత మళ్ళా వారిని తెచ్చుకోవటం చాలా సమయం పడుతుంది. ఈ విషయాన్ని గమనించి ముందుకు వెళితే మంచిది అనేది దాన్ని ఏమంటారు, ఉచిత సలహా. అయితే ప్రత్యర్థి పార్టీ కాబట్టి దానిలో ఉన్నటువంటి లోటుపాట్లను, విషయాలను విశ్లేషించటం మంచిదనే ఉద్దేశంతో నేను విశ్లేషిస్తున్నాను. దీనిలో ఏమైనా తప్పులు అనిపిస్తే క్షమించండి. దీనిలో వాస్తవాలు ఉన్నాయంటే సరి చేసుకుని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. కనీసం ఒక రాజకీయ పార్టీగా అయినా నిలబడే విధంగా ప్రయత్నం చేయండి. ఇది నా ఉచిత సలహా.